ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నావు శ్రీకళ? మా ఇంట్లో చికెన్ మటన్ చేపలు ఏమి లేవా ఇయ్యాలా?
ఏ శుక్రవారం ఏం లేవు.
శుక్రవారం రోజు పూజ మా ఇంట్లో, శనివారం రోజు పూజ పూజ మంగళవారం బుధవారం ఎందుకు వదిలిపెట్టాం అమ్మా చెప్పు?
శనివారం రోజు సోమవారం రోజు మిగతా రోజులు వచ్చు.
ఆ రెండు కూడా పూజ చేస్తే మటసంగా నాన్ వెజ్ గిన్ వెజ్ లేకుండా ఉండొచ్చు. ఇంకో చూడండి ఫ్రెండ్స్, పాలకూర అన్నమాట. మా పొలం కాడ పండిన పాలకూర చాలా బాగుంటుంది, చాలా టేస్ట్. టమాటాలు వాస్తవానికి పాలకూర టమాటా మిక్స్ చేయకూడదని మా బషీర్ మాస్టర్ చెప్పిండు. బయట అంటారు, నిజమేనా? బషీర్ మాస్టర్ కాదు కానీ బయట అంటారు, నిజమా కాదా? తాలింపు వేసిందా తగ్గే చెప్పవే.
ఎక్కువ కలిపితే రాళ్ళు వస్తాయంట ఎక్కువ.
ఎక్కడ ఎక్కడ వస్తాయండి రాళ్ళు?
పచ్చడి రెండు మిక్సింగ్ చేస్తే కిడ్నీలలో
కిడ్నీలు ఏమంటే చెప్పు.
అంటే ఒంట్లో ఉంటాయి, ఒంట్లో ఉంటాయి. ఎక్కడ ఉంటాయి?
ఒంట్లో ఉంటాయా? పాలకూర టమాటా తింటే ఎట్లా తయారైతే అబ్బా రాళ్ళు? అంటే
తయారు కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఎట్లా రాళ్ళు అంటే ఇంత ఇంతలా ఉంటాయా?
అంతలా ఉంటే బతకరు. చిన్న చిన్న
చిన్న చిన్న రాళ్ళు, రాళ్ళేనా? గట్టిగా ఉంటాయా కదా? తినొచ్చా? తింటే కర్ర అంటాయా? నాకు తెలియదు కదా. రాళ్ళు కక్కర అంటే ఎట్ట రాళ్ళు? నిజమేనా అని.
కూరలో ఉండవు అవి. తింటే ఒంట్లో ఎక్కువ తయారయ్యే అవకాశం ఉంటుందని అంటారు అంతే.
అదే అదే మట్టి ఉంటుందా వీటిలో? మరి తోటకూర, గంగబాయల కూర, చుక్క కూర
ఇది విడిగా ఇది విడిగా తినవచ్చు, రెండు మిక్సింగ్ చేయకూడదు అంటారు.
ఎంతవరకు నిజమో ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి, నిజమా కాదా? అసలు టమాటా ఎంత మంచిదో ఆరోగ్యానికి, పాలకూర ఎంత మంచిదో కమ్మగా ఉంటుంది. అట్లాంటిది ఈ రెండు కలిపి మిక్సింగ్ ఎందుకు ఆగం? ఫ్రెండ్స్ మా ఫేస్బుక్లో వీడియోలు చూస్తున్నారా? చూస్తున్నారా అంట చూడండి, మస్తు కుప్పలు కుప్పలు పెడుతున్నాం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో. యూట్యూబ్లో కొంచెం తగ్గించాం, అయినా పర్లేదు, రోజుకు వీడియో చేస్తుంటాను కదా. నువ్వు మాట్లాడవా?
మా అసలు నాన్ స్టాప్ మాట్లాడుతూనే ఉన్నావుగా,
బా నాన్ స్టాప్ అంటే తెలుగులో చెప్పు కదా.
ఎక్కువ సొల్లు పెడుతున్నావు అని.
సొల్లు పెడితే మరి నువ్వు పెట్టక నేను పెట్టక ఎవడు మాట్లాడుతున్నా? అందరూ బద్దో కళ్ళ మాట, నువ్వు మాట్లాడకపోతే నువ్వు మాట్లాడవా?
నువ్వు గ్యాప్ లేకుండా మాట్లాడుతున్నావు. ఇద్దరం మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు ఏం మాట్లాడుతున్నావు కూడా.
గ్యాప్ లేదు, సో దగ్గు వస్తుంది. మాడు మాడు,
మన ఇద్దరం మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు, కొట్టుకుంటున్నారు అనుకుంటారు, కొట్టుకుంటున్నారు ఎట్టు అనుకుంటారు చూసేవాళ్ళు.
ఏం కాదు మాడు. ఎవరు చూసేవాళ్ళు? చూసేవాళ్ళు కదా, వినేవాళ్ళు పక్కింటి వాళ్ళు.
అదే నేను సెల్లు సెల్లులో నేను అది బయట కాదు.
ఎయ్ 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 నువ్వు ఎయ్, నేనున్నాయి ఎయ్ కదా.
అయ్యా మగ్గొద్దా మగ్గొద్దయ్యా.
ఎయ్ నేనున్నాయి ఎయ్ ఇదిరు అది ఎసై. పాలకూర వేస్తాను చూడండి నా సామరంగా. ఇంకా రెండింటి అదిం పెట్టి అదిం పెట్టి అదిం పెట్టి ఉప్పు కారం వేసి ఆయిల్ వేసి ముక్కలు వేసి తొక్కల తోడు తొంభై వేసి నా మొఖాన్ని కొట్టిద్ది. అంతేగా.
అమ్మో, కళ కూర చేసిందంటే నా సాగుకు వచ్చింది.
బా
ఒకటే దగ్గు, ఒకటే దగ్గు. మా సుతాలు మీద తిరిగిన బొక్క పెట్టలే ఫ్రెండ్స్, బొక్క పెట్టలే లెక్క తిక్కలోడు. అది అది పెట్టు. అబ్బా తిప్పు కలపాల. ఎంత అయితే కదా కూర అది మగ్గితే
కొంచెమే అయింది, కొంచెమే అయింది.
మరి అది పరిస్థితి. కానీ పాలకూర టమాటా పులుసు పెట్టచ్చుగా,
బాగోదు అట్లా పులుసు.
బచ్చల కూర పులుసు బాగుంటుందిగా.
బచ్చల కూర పులుసు ఒకటి బాగుంటుంది.
అదేంది మరి,
అదంతే. కొన్ని కొన్ని
ప్రయత్నం చేయాలమ్మా ఏదైనా.
కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగోవు.
ఏ మీరు మారరు, మీరు వినరు చెప్తే. ఫ్రెండ్స్ ఇక మొఖాన్ని వేసింది ఫ్రెండ్స్, ఇక దాంట్లో ఉప్పు కారం వేసి
ఇట్టేసాను అయితే ఏమైకుంటా.
నమ్మించి గొద్దినారే. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మా ఇంట్లో ఇవాళ పాలకూర టమాటా. ఇక దాని గురించి చెప్పేది ఏముంది మీ అందరికీ ఎరికే కదా. మరి మీ ఇంట్లో ఏం కూర కామెంట్ చేయండి. తిన్నారా, భోజనం చేస్తారా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారా? ప్రపంచంలో అదృష్టవంతుడు ఎవరే అంటే ఆరోగ్యవంతుడు నా దృష్టిలో. ఓకేనా, బాయ్ చెప్పుకోవాలా. సీ you bye day డా డమ్ డమ్.